అందరి ఇళ్లల్లో తులసి మొక్క అయితే ఉంటుంది. అయితే తులసి చెట్టు ఉంటే కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు, పాపం తగులుతుంది. కొంతమంది తెలుసో తెలియకో ఈ పొరపాట్లను చేస్తూ ఉంటారు. మరి ఆ పొరపాట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చెట్టుకు పూజ చేయడమే కాదు, నియమాలను కూడా పాటిస్తే తులసి పూజ అనేది రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. Hello friends, welcome to our channel. Video నచ్చితే లైక్ చేయండి. భారతీయ ఇళ్లల్లో తులసి మొక్క ఒక పవిత్రతకు చిహ్నం. ఇది కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాకుండా విశ్వాసం, శ్రద్ధ, ఆధ్యాత్మికతకు ప్రతీకగా భావిస్తారు. తులసి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కృప, విష్ణువు ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని నమ్మకం. అందుకే ప్రతి ఇంటి ప్రాంగణంలో, బాల్కనీలో లేదా టెర్రస్లో తులసి మొక్కను నాటుతారు. అయితే తులసి నాటడం మాత్రమే సరిపోదు. కొన్ని ఆచారాలు, నియమాలు పాటిస్తే ఇంట్లో శాంతి, సంతోషం, సానుకూల శక్తి, సంపద ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. మరీ ముఖ్యంగా తులసికి ప్రతిరోజు నీరు పెట్టడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత తులసికి నీరు పోస్తే ఇంటి వాతావరణం పవిత్రంగా ఉంటుంది. క్రమం తప్పకుండా నీరు పెట్టడం వలన మొక్క పచ్చగా పెరుగుతుంది. ఇది కుటుంబ సభ్యులకు మానసిక శాంతి కలిగిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో సంపద నిలకడగా ఉండాలంటే ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోయడం అలవాటు చేసుకోవాలి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆదివారం మరియు ఏకాదశి రోజుల్లో తులసిని తాకకూడదు. నీరు కూడా తులసి మొక్కకు పోయకూడదు. దీనికి ముఖ్య కారణం ఉంది. ఆ రోజున ఉపవాసం ఉండి వ్రతం చేస్తారు. మనం నీరు పోయడం ద్వారా ఆ వ్రతం అనేది భగ్నమవుతుంది. కాబట్టి తులసి మాతకు కోపం వచ్చి శపిస్తారని నమ్మకం. అందుకే ఆదివారం మరియు ఏకాదశి రోజుల్లో తులసిని తాకకూడదు, నీరు పోయకూడదు. ఇంకా ఆదివారం సూర్యుడికి, ఏకాదశి విష్ణువుకు అంకితం చేయబడ్డాయి. ఈ రోజుల్లో తులసి మొక్కను తాకడం, నీరు పోయడం లేదా ఆకులు కోయడం వలన దైవానికి అవమానం చేసినట్లవుతుంది. అందువల్ల ఈ రెండు రోజుల్లో తులసి దగ్గర పూజ మాత్రమే చేయాలి, కానీ మొక్కను తాకకూడదు. తులసి మొగ్గలు లేదా పువ్వులు తొలగించడం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. మొక్క ఎక్కువగా పువ్వులిస్తే దాని శక్తి పూజలో తక్కువ ప్రభావవంతం అవుతుంది. పొడి మొగ్గలను క్రమం తప్పకుండా తొలగిస్తే మొక్క సుదీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ప్రతికూల శక్తులను తొలగించి ఇంట్లో సానుకూల వాతావరణాన్ని పెంచుతుంది.
మరో ముఖ్యమైన విషయం ఏంటంటే తులసి దగ్గర శివలింగాన్ని ఉంచకూడదు. శాస్త్రం ప్రకారం తులసి లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. ఇది విష్ణువుకు నైవేద్యం. కానీ శివ పూజలో తులసి ఆకులను వాడరు. అందువల్ల తులసి మొక్కను శివలింగం దగ్గర ఉంచడం వాస్తు దోషాన్ని కలిగిస్తుందని భావిస్తారు. తులసీదేవికి పూజ చేస్తున్నప్పుడు చాలామంది కూడా పాలు అర్పిస్తూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా శుక్రవారం తులసికి పాలు అర్పించడం చాలా శుభప్రదం. శుక్రవారం లక్ష్మీదేవి రోజు. ఈరోజు పాలు పోస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగి శ్రేయస్సు వస్తుందని నమ్మకం. కుటుంబానికి చంద్రబలం పెరుగుతుంది. ఇంట్లో ధన సంపద నిలకడగా ఉండి ఎప్పటికీ ఖాళీ ఉండదని విశ్వాసం. భారతీయ ఇళ్లల్లో ప్రతి ఒక్కరి ఇంటిలో తులసి మొక్క అయితే ఉంటుంది. తులసి మొక్కకు పూజ మాత్రమే కాదు, ఇలాంటి నియమాలు కూడా పాటించాలి. తులసి మొక్కను ఇంట్లో పెంచడం పవిత్రమైన ఆచారం. కానీ దానికి సంబంధించిన నియమాలు పాటిస్తేనే దాని శక్తి ఫలిస్తుంది. నీరు పోయడం, మొగ్గలు తొలగించడం, ప్రత్యేక రోజుల్లో తాకకపోవడం, పాలు అర్పించడం వంటి ఆచారాలను క్రమం తప్పకుండా చేస్తే ఇంట్లో శాంతి, ఆనందం, సానుకూల శక్తి, ఆర్థిక స్థిరత్వం ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. తులసి మొక్కను మనం ఎంత పవిత్రంగా పూజ చేస్తామో అలాగే ఆయుర్వేదంలో కూడా తులసి మొక్కకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. తులసి మొక్కను అనేక ఆరోగ్య సమస్యలకు మెడిసిన్గా ఉపయోగిస్తున్నారు. అలాగే ఎవరింట్లో అయితే తులసి మొక్క అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం ఉంటుందని నమ్మకం. Thank you for watching.